హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం మునగాకు తాలింపు శనగ్గింజల చట్నీ చేయబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకునేసి ఒక అరకప్పు కందిపప్పు వేసుకునేసి బాగా కడిగి పక్కన ఉంచుకునేద్దామండి ఒక 10 నిమిషాలు. ఈ లోపల మనము మునగాకుని బాగా కడుక్కునేసి కుక్కర్లో పెట్టి ఉడికించుకునేద్దాం. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది. మునగాకు తాలింపులో కందిపప్పు వేసి చేసుకునేస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకునేసి ఒక స్పూన్ ఉప్పు వేసి ఒక 4-3 విజిల్లు వస్తే చాలండి. వచ్చేంతవరకు ఉడికించుకునేసి ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకునేసి కందిపప్పు పెట్టుకునేద్దామండి. కందిపప్పు కూడా మీడియం ఫ్లేమ్లో కాస్త బాయిల్ అవ్వాలండి. అంత మెత్తగా కాకుండా మరి అంత గట్టిగా కాకుండా కొద్దిగా ఇంకొద్దిగా ఉడకాలండి. నేను చూపిస్తా ఉన్నాను కదా, ఇట్లా చూడండి, ఇప్పుడు చూపిస్తా ఉన్నాను. ఇంకా కొద్దిగా ఇప్పుడు ఉడికిపోయిందండి. కందిపప్పు వేసుకొని చేస్తే తాలింపు చాలా బాగుంటుంది. చూడండి, ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ నీళ్ళంతా వంపేసి పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల మనం కుక్కర్ మూత తీసి చూద్దాం. విజిల్ పోయింది. మూత తీసి చూస్తే చూడండి, ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని జల్లెడ గిన్నెలో వడపోసుకునేసి కాస్త చల్లారనిద్దాం. చూడండి, వేడిగా ఉంది కదా, కాస్త చల్లారిందండి. దీన్ని ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా కొంచెం మ్యాష్ చేసుకునేద్దాం. ఇట్లా మ్యాష్ చేస్తే బాగుంటుందండి. లేదు మీరు అట్లే చేసుకోవాలన్నా కూడా దీన్ని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడైతే అంత అవసరం లేదు. చూడండి, అయిపోయింది కదా. దీన్ని ఉండలు లేకుండా బాగా నేను చూపిస్తూ ఉన్నట్టుగా ఇట్లా చేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు లేవు, బాగా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకునేసి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకునేద్దాం. 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసుకునేద్దాం. ఇది కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసి ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకునేద్దాం. అట్లే ఒక 3-4 ఉల్లిపాయలు కూడా, అది చిన్న ఉల్లిపాయలు అండి, తెల్లగడ్డలు అంటారు కదా అవి కూడా వేసుకునేద్దాం. అవి కూడా ఒకసారి బాగా అట్లా ఫ్రై చేసుకునేసి చూడండి, ఇప్పుడు మునగాకును కూడా వేసుకునేసి మరొకసారి నేను బాగా గట్టిగా పిండినాను కదండి లైట్గా, అందుకే ఎక్కువసేపు ఇట్లా చేయాల్సిన అవసరం ఉండదు, లైట్గా అంటే చాలు. ఇప్పుడు పప్పును కూడా వేసుకునేసి అది కూడా ఒక 2 నిమిషాలు బాగా కలబెట్టుకునేద్దాం. చూడండి ఇట్లా. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు శనగ్గింజల పొడి అండి. అది నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఈ వీడియో కూడా చేసి పెడతాను, చాలా బాగుంటుంది ఇది అన్నం లేక ఇడ్లీకి దోశకైనా. చూడండి బాగా పొడేసి బాగా ఇట్లా అనేసి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉంచుకునేసి మనం చట్నీకి చూద్దామండి. ఒక 3 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, ఒక అరకప్పు పల్లీలు, ఒక 10-12 పచ్చిమిరపకాయలు అండి. చూసి ఇప్పుడు టమోటా ఈ మాదిరిగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకునేస్తే చట్నీ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకునేస్తే అది కొంచెం పచ్చి వాసనగా వస్తుందండి. బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచుకునేసి ఇప్పుడు పెనం పెట్టుకునేద్దాం. పెనం పెట్టుకునేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకునేసి దీన్ని కూడా నీళ్ళు ఉన్నాయి కదా, తేమ ఉంది కదా దీన్ని, ఆ తేమను అట్లా అనేసి చాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమోటాలు, ఉల్లిపాయ అవి కూడా వేసుకునేద్దాం. వేసుకునేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఆయిల్లోనే ఉడకాలి. ఆయిల్లో ఉడికితేనే బాగుంటుంది. 4 స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత చూడండి మరొకసారి బాగా దీన్ని మిక్స్ చేసుకునేద్దాం. ఇది ఇంకా ఉడకాలండి, బాగా ఫ్రై అవ్వాలి. ఈ లోపల మనం దీనికి చింతపండు అండి, ఒక అరదబ్బ నిమ్మ సైజ్ అంత చింతపండు బాగా కడిగి నీళ్ళు పోసి పెట్టుకునేద్దాం. ఇది వేగే లోపల ఇది నానిపోతుంది. చూడండి ఇంకా ఒక 5 నిమిషాలు ఉంటే చాలండి. 5 నిమిషాల తర్వాత చూడండి ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారేస్తామండి ఒక 2 నిమిషాలు. ఇది ఇక్కడ చల్లారుతూ ఉండగానే మనము ఆడ శనగ్గింజలు మిక్సీ పట్టుకునేద్దాం. శనగ్గింజలు దీంట్లో ఒక స్పూన్ ఉప్పు అండి, కొద్దిగా వేసుకుందాం. మళ్ళీ ఒకవేళ తక్కువైతే మళ్ళీ సాల్ట్ అయినా కలుపుకోవచ్చు. చూడండి ఈ మాదిరి నున్నగా పట్టేసిన తర్వాత చల్లారిపోయినాయి అవి. ఇవి కూడా వేసి ఎక్కువ నున్నగా వద్దండి, లైట్గా వేస్తే బాగుంటుంది. తొక్క తొక్కగానే ఈ చట్నీ. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసి అదే నీళ్ళు వేసుకునేసి మిక్సీ పట్టేద్దాం. చూడండి లాస్ట్ ఫైనల్గా ఇట్లా వచ్చింది కదా. మీకు ఇంకా కొద్దిగా నీళ్ళగా కావాలంటే ఒక చుక్క వేసుకోవచ్చు, లేదా ఇట్లే బాగుంటుంది. చూడండి ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా నేను పెట్టే వీడియోలంతా మీకు నోటిఫికేషన్ అవుతుంది.